మా దగ్గర చిట్టా ఉంది, చిట్టా విప్పితే మీరు మీరు మాట్లాడుకోండి, వద్దు నేను చిట్టా విప్పను అన్నారు. నేను ప్రతిపక్ష నాయకులకి ఒక సవాల్ విసిరిస్తున్నా, దమ్ము ధైర్యం ఉంటే ఏదైతే చెప్పావో, ఏ ఎలక ఎంత తీసుకునిందో, ఏ ఎలక పారిపోయిందో అనేసి చెప్పావో, దమ్ము ధైర్యం ఉంటే నిజంగా మీరు కన్వీనర్ అయితే, మీ పార్టీలో ఉండే మీ నాయకులైతే దమ్ము ధైర్యం ఉంటే ఆ చిట్టా విప్పండి అనేసి సభాముఖంగా సవాల్ విసిరుతున్నా.
నేను చెప్పాను మీకు చిట్టా విప్పుతాను అని చెప్పాను. మీరు గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకుంటారంతా. మా వాడు ఎవరు డబ్బు తీసుకున్నాడు, ఎవరు డబ్బు తీసుకున్నాడు, ఎవరి పేరు చెప్పేది? నేను నాకు ఫోన్ చేసి వాని పేరు చెప్తావా, వాని పేరు చెప్తావా అని అడుగుతారు. అయ్యా నేను చెప్పాను డబ్బు తీసుకున్నానని. నేనైతే ఎవరికి డబ్బు ఇవ్వలేదు, నేనైతే ఎవరికి డబ్బు ఇవ్వలేదు. ఒకవేళ తీసుకుంటే మీ మనస్సాక్షి మీకే తెలుస్తుంది. నేనైతే ఎవరికి డబ్బు ఇవ్వలేదు. నేనేం చెప్పాను, మీ చిట్టా నా దగ్గర ఉంది, ఎవరెవరు ఏమేమి చేసినారో ఆ బాగోతం నా దగ్గర ఉందన్న. ఉదాహరణకి అదే ఇప్పుడు కన్వీనరు ఆ రోజు స్క్రూటినీలో ఏం జరిగింది? ఇప్పుడు మనం ఎగ్జామ్ పోయేటప్పుడు అటెస్టేషన్ ఎవరి దగ్గర తీస్తాము? మనం లోకల్లో ఉండే హెడ్ మాస్టరు ఎవరైనా గెస్ట్ ఆఫీసర్గా సంతకం తీస్తాము. ఇప్పుడు మీరు మీ యొక్క నామినేషన్ పత్రంలో ఎవరి దగ్గర సంతకాలు తీయాలా? పుత్తూరులో ఎక్కడ సంతకం తీసుకొచ్చినారు, కార్వేటి నగర్లో పోయి సంతకాలు తీసుకొచ్చారు. మేము స్క్రూటినీలో దాన్ని నిలబెట్టాము, అది రిజెక్ట్ అయింది. అంతలో మాత్రం నువ్వు డబ్బు తీసుకున్నాను నేను చెప్పలేదే, నీకు తెలీదా నువ్వు రిజెక్ట్ అయింది, ఎందుకు రిజెక్ట్ అయింది అనేసి? మనం ఎగ్జామ్ ఇక్కడ రాస్తా ఉంటే హాల్ టికెట్ ఇక్కడ ఇస్తే నేను ఇక్కడ రాయను, నేను పోయి పుత్తూరులో రాస్తా, కార్వేటి నగర్లో రాస్తా అవుతుందా? అది న్యాయమా? అట్లని చెప్పేసి నేను చిట్టా విప్పుతానంటే నువ్వు డబ్బు తీసుకున్నట్టు నేను చెప్తున్నా. నువ్వు డబ్బు తీసుకోవాలా, నేను రిజెక్ట్ అయినావు, రిటర్నింగ్ ఆఫీసర్ నేను రిజెక్ట్ చేశాడు. అలాగే ఇంకొక మనిషి, ఇంకొక కౌన్సిలర్గా ఆయన పోటీ చేశాడు, ఆయన ఇట్లా పెట్టాడు రిటర్నింగ్ ఆఫీసర్ ముందర, అన్నీ బాగుంది. లాస్ట్లో అఫిడవిట్ ఒకటి పెట్టాం బయట. అఫిడవిట్లో లేడీ పేరు ఉండాల, ఇంద్రాణి అని పేరు ఉండాల. ఏం పేరు ఉంది? చంద్రశేఖర్ పేరు, చెంగలరాయలో చెంగరాయపో ఎవరి పేరు పెట్టారు అటెస్టేషన్లో అఫిడవిట్లో, దాన్ని రిజెక్ట్ చేశాము. ఏడొక ఇది ఉంది, ఆడొక ఇది ఉంది. ఈ సంతకాలంతా మీరు తప్పు కదా, అంతలో మాత్రానికి అతను డబ్బు తీసుకున్నాను మేము చెప్పినామా? అంతెందుకు ఇప్పుడు మీ దగ్గరే మా వైఎస్ఆర్ ఇద్దరు గెలిచారు, విఆర్సి కుమార్, కిరణ్. వాళ్ళే అడగండి, మా వాళ్ళు ఎవరికైనా డబ్బు ఇచ్చారేమో, మాకైతే తెలియదు వాళ్ళు ఇచ్చినట్టు.
మీరెందుకు గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుకుంటారు? ఏ గుడేస్తాను నడుచుకుంటారు అంటే ఇటు వంకనే పోతారంటారు మీరు. మేము ఎన్నిసార్లు చెప్పేది, మీరు చెప్తా ఉంటే కూడా వినరు. నేను నిన్నేం చెప్పాను, చిట్టా నా దగ్గర ఉంది నిన్న. ఇట్లా అందరూ మీరు తప్పులు చేసుకొని ప్రతిదీ ఇదే తప్పులు మీరు చేస్తుండేది. నేను డబ్బులు తీసుకున్నానని ఎవరిపైన నేను వ్యక్తిగత ఖర్చులతో నేను చెప్పడం లేదు. చిట్టా ఉంది నన్ను ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాను, ఇంకా అంతటినీ చెప్పండి కూడా అందరిది నా దగ్గర ఉంది. ఆ రోజు ఏం జరిగింది అంతా నేను చెప్తాను. డబ్బు అయితే నేను ఇవ్వలేదు, మీరు తీసుకున్నారు. ఒకవేళ మీరు ఎవరైనా తీసుకుంటే అది మీ మనసాక్షి వదిలేస్తాను.
అంటే ఏ రోజు మీరు ప్రతిపక్షంలో కానీ అధికారంలో కానీ డైరెక్ట్ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయని వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది మీరే. ఏ రోజైనా పార్టిసిపేట్ చేశారా మీరు? మీరు కూడా మాట్లాడితే ఎట్లా?
నిన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగు తమ్ముళ్ళు చాలా మాట్లాడారు, నా గురించి కూడా చాలా మాట్లాడారు. వాళ్ళకి నా రూట్లో కొంచెం చెప్పాలనుకుంటున్నాను. ప్రజాక్షేత్రంలో గెలవని వాళ్ళు కూడా మాట్లాడుతున్నారని మాట్లాడారు. నిజమే. ఎందుకురా అంటే 2009లో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫస్ట్ పునాది వేసింది ఎవరంటే హేమంత్ కుమార్ రెడ్డి. పునాది వేసిన తర్వాత ఈ యొక్క పార్టీలోకి ఎమ్మెల్యేలు వచ్చారు, మున్సిపల్ చైర్మన్లు అందరూ వచ్చారు, అందరూ అనుభవిస్తూ ఉన్నారు. నేను ఎందుకురా పోటీ చేయలేదంటే ఫస్ట్ ఫస్ట్ అదే ఇప్పుడున్న మన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు, మీ ఎమ్మెల్యే ప్రజెంట్, ఆయన అప్పుడు మా పార్టీలోకి వచ్చి, హేమంత్ మీ భార్య ఉద్యోగం చేస్తూ ఉంది, నీకు వద్దు, ఇప్పుడు సివి కుమార్ అన్న గారిని municipal chairman చేస్తాము, నువ్వు దయచేసి చేయొద్దు అని చెప్పినాడు. ఆ రోజు నేను అడిగాను, అన్నా నేను municipal chairman కావాలని నేను అడిగాను. మా భార్యను రాజీనామా చేశాను కూడా నేను రెడీ అయిపోయి డిఈఓ ఆఫీస్లో కూడా సంతకాలు పెట్టడానికి కూడా రెడీ అయిపోయినాం. కానీ ఆయన నా మంచికి చెప్పాడా చెడ్డకి చెప్పాడా ఆయన నాకు తెలుసు, ఆ విషయాలు ఎందుకు చెప్పాడని కూడా నాకు తెలుసు. కానీ మీరు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాల.
మీరు 26 వార్డులో ఈసారి muncipality గెలుస్తామంటున్నారు కౌన్సిలర్స్. దమ్ము ధైర్యం ఉంటే ఈసారి కానీ muncipality లో మీరు కానీ చైర్మన్ అయితే, నువ్వైనా ఇంకోరైనా చైర్మన్ అయితే నేను ఆ రోజు గుండు గీసుకుంటాననేసి సవాల్ చేస్తున్నాను.
అందుకే నిన్న కూడా ఛాలెంజ్ చేశాను, 26 వార్డులు కూడా గెలిపించి చైర్మన్ చేపిస్తానని. కానీ మీరేం చెప్పారు, మీరు 26 వార్డులు గెలిపిస్తే గుండు కొట్టుకుంటారంటున్నారు. చైర్మన్ మీ చైర్మన్ తెలుగుదేశం చైర్మన్ పెడతాను మీరు చెప్పడం లేదు. మీకు అపనమ్మకం, మీరు గెలవరని మీకు తెలుసు, కానీ ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు, మీరు 26 వార్డులు గెలిస్తే గుండు కొట్టుకుంటామని. అది కాదు మగతనం, చైర్మన్గా మేము నిలబెడతామని చెప్పి నేను ఛాలెంజ్ చేశాను. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ని మేము తప్పకుండా నిలబెడతాం. నెంబర్ 2.